ఊహించని రీతిలో కురిసిన కుంభవృష్టి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది. ఆరుగాలం కష్టపడి పండించిన పంట కళ్ల ముందే నీట మునిగి రైతన్నలకు గుండె కోతను మిగిల్చింది. వాగులు, వంకలు ఉప్పొంగడంతో వేలాది ఎకరాల్లోని పంట నీటిపాలైంది. సాగు భూముల్లో ఇసుక మేటలు వేయడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలో కర్షకుల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
కుంభవృష్టి వానలు రాష్ట్రం అన్నదాతలకి తేరుకోలేని నష్టాన్ని మిగిల్చాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో భారీ వరదలకు పంట పొలాలకు అపార నష్టం వాటిల్లింది. సూర్యాపేట, హుజూర్ నగర్, తుంగతుర్తి, కోదాడ నియోజకవర్గాల పరిధిలోని పలు చెరువులకు గండ్లు పడి కట్టలు తెగి వేలాది ఎకరాల్లోని పంట పొలాలను వరద నీరు ముంచెత్తింది. వరద పోటుకు వందలాది ఎకరాల్లో ఇసుక మేటలు వేశాయి. ప్రభుత్వం స్పందించి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
వల్ల మేము సచ్చే వాళ్ళం బతికిను, అంతా ఆగమైపోయింది. గొడ్లు కూడా పోయినాయి, ఆఖరికి గొడ్లు కూడా ఇప్పుకోలేకపోయాను పరిస్థితి.
పొలాలు పోయినాయి, ఇల్లులు కూలిపోయినాయి, ఏమీ లేవండి, అన్ని కొట్టుకొని పోయినాయి. మాకు అనాగతికి బతుకుతున్నామండి.
విపత్కర పరిస్థితి ఎప్పుడు రాలేదు. దాదాపు 1000 ఎకరాలకు పైన పంట మునిగిపోయింది. వందల సంఖ్యలో మోటార్లు కొట్టుకుపోయినాయి, ట్రాన్స్ఫార్మర్లు కొట్టుకుపోయినాయి. 200 కుటుంబాలు నీట మునిగిపోయి నిత్యావసర వస్తువులు కూడా కొట్టుకొని పోయినాయి. కనీసం వాళ్ళు తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు.
దాదాపు 50-60 ఎకరాలు మొత్తం ఇసుక మేట పెట్టింది. ఇంకో 50-60 వేలు పెట్టుబడి పెడితే కానీ అది మళ్ళీ పొలం రోక్కు రాదు. గవర్నమెంట్ నష్టపరిహారం వెంటనే చెల్లించి కనీసం 1,00,000 రూపాయలు లేనిది వాళ్ళ ఎకరానికి వాళ్ళు బాగు చేసుకోవాలంటే 20-25 వేలు పెట్టి దాదాపు నాటేసిన నాటు కూడా నష్టపోయింది.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో 5 రోజులుగా కురిసిన భారీ వర్షాలకు వందల ఎకరాల్లో పంటలు నేలమట్టమయ్యాయి. కొన్ని చోట్ల నాటిన మిర్చి మొక్కలు కొట్టుకుపోయాయి. మొక్కజొన్న, మిర్చి, పత్తి పంటలకు భారీగా నష్టం వాటిల్లింది. నేలవాలిన మొక్కజొన్న ఏమాత్రం అక్కరకు రాకుండా బూజు పట్టిపోతుందని తెలిపారు. త్వరలో పంట చేతికొస్తుందని భావిస్తున్న తరుణంలో కురిసిన వర్షం తమను నట్టేట ముంచిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరద ఉధృతి తగ్గడంతో తేలిన పంటను చూసి అన్నదాతలు బోరున విలపిస్తున్నారు.
మాకు అప్పు సప్పు తెచ్చి చేసిన తీరా ఇంకో 2 నెలలు నెల 15 రోజులు అయితే మా చేతికి వచ్చు సార్. మొత్తం నాశనం అయిపోయి భూమికి ఒక్క రూపాయి లేకుండా అప్పులు ఇప్పులు గుస్తే మా పరిస్థితి ఏం లేదు. ఇక ఏం అక్కర వస్తుంది, ఏం అక్కర రాకుండా ఆగమైపోతుంది. మొత్తం భూమికి మురిగి బాగా నాశనం అయిపోయింది. ఏం లేదు, ఇక ఏమున్నది ఏం లేకుండా అయిపోయింది సార్. దయచేసి ప్రభుత్వం ఏమైనా కోరి ఏమైనా ఇంతో అంత మాకు సాయం చేస్తే బయటపడే పొజిషన్ అయినా ఉంటుంది సార్.
ఇంకో 2 నెలలు అయితే చేతికి వచ్చే పంట ఇది. పెట్టుబడి 50-60 వేలు దాకా పెట్టుబడి పెట్టుడు అయింది. సుడిగాలి వచ్చి పడిపోయింది కింద.
పెట్టుబడి దీనికి ఖచ్చితంగా 30-40 వేల పెట్టుబడి అయింది. వచ్చే మోపుకే మొత్తం ఖతం అయిపోయింది. నేను మునాభా తీసుకొని చేసుకుంటాను. ఇది మునాభా తీసుకొని చేసుకుంటాను. అటు ఎకరాని 20,000 చొప్పున అటు కట్టుడు, ఇటు ఇది ఎటు తట్టుకోని పరిస్థితి అవుతుంది.
ఇప్పుడు తోట వచ్చేసి వర్షానికి మొత్తం కొట్టుకుపోయింది. ఇది ఏం అక్కర రాకుండా అయింది సార్. పెట్టుబడి సాయం కింద మనకు ఆదుకోవాలి సార్ మాకు.
ఈ మట్టి మొత్తం కొట్టుకుపోయినాయి. మళ్ళీ దున్నిచ్చినా కూడా చాయిస్ ఉండదు. మళ్ళీ వర్షం వచ్చింది అనుకో మళ్ళీ కొట్టుకుని పోతుంది. ఇక పోయినసారి కూడా సగానికి వచ్చినాక పోయింది. ఈసారి ఫస్ట్ సారినే పోయింది. ఇప్పుడే ఈసారి మాత్రం ఇంకా డ్యామేజ్, ఇక ఏం గొలకకుండా అయిపోతున్నాం ఇక.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వరద మిగిల్చిన విషాదం అంతా ఇంతా కాదు. పాలేరు వాగు ఉధృతికి పలు గ్రామాల్లో పొలాల్లో ఇసుక మేటలు వేశాయి. వాగు ఉధృతికి పంటలు కొట్టుకుపోవడంతో పాటు పొలాల్లోని ఇసుక మేటలను చూసి రైతులు బోరుమంటున్నారు.